లేదు లేదు, నేను అరేంజ్ చేస్తాను టూ డేస్.
చెప్పండి సార్. మీరు ఒక పోలు పోల్ బిగించిన ఆరు నెలల నుంచి ఒక అడంగా అడంగా పోల్ బిగించిపోయినా ట్రాన్స్ఫార్మర్ అనేది ఎవరో కాంట్రాక్ట్ దొరకచ్చుకుని మేము వచ్చి బిగించుకోవాలంట, మేము వచ్చి ఎత్తకచ్చుకోవాలంట.
లేదు, అవసరం లేదు, నేను అరేంజ్ చేస్తాను.
అన్నా అప్పుడైతే మీ కాంట్రాక్టర్లు, మీరు ఇచ్చిన కాంట్రాక్టర్లు ఉన్నారు చూడండి, లిస్టు the బయటికి.
ఆ కాంట్రాక్ట్తో పనిలేదు. ఇప్పుడు మేము అడిగేది ఆ ప్రభుత్వం ఇప్పుడు ఉంటే మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము.
అట్లా కాదన్నా అన్నా, అప్పుడు అప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు కూడా ఉన్నారు.
మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిందన్నా, మా ప్రభుత్వంలో మినిస్టర్లు శాంక్షన్ చేసింది, శాంక్షన్ చేయలేదని లేదు, శాంక్షన్ చేసింది.
ముప్పై రోజులైనా మేము అదే కాంట్రాక్టర్తో నడుపుతాం.
మా మండలానికి సంబంధించింది. ఈ రాష్ట్ర చరిత్రలోనే మూడు వందల డెబ్బై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చే చరిత్ర మా గవర్నమెంట్లో వచ్చినాయి భగవంతునితో. ఆ రోజు మేము డీల్ చేసినాం, పులివెందులకు ఒక న్యాయము మాకు ఒక న్యాయం అని కొట్టడంలో మాకు మూడు వందల డెబ్బై ట్రాన్స్ఫార్మర్లు ఎత్తిచ్చినారు. మేము ఆ రోజు కూడా ప్రతిపక్షంలో అడిగినాం, పులివెందులకైతే సార్ ఇన్ని ఎత్తిస్తున్నారు మాకు ఎందుకు ఎత్తిలేదని. అవుతు మా రవీణ కూడా మా మీద అన్నాడు, మీ కాన్షియన్స్ చూసుకో మా కాన్షియన్స్ ఎందుకు అన్నాడు. అది కాదన్నా, అందరం రైతులమే, అందరం రైతులకు సంబంధించిందే. అందుకే తప్పకుండా ఇప్పుడైనా మీరు ఒక నాలుగైదు రోజుల్లో పోయింది డ్రింకింగ్ వాటర్ అది సమస్యలు వస్తాయి పల్లెల్లో.
లేదు లేదు చేస్తాను సార్.
ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారినప్పుడు మీరు ఎందుకు బోర్ బిగించినారు, అవన్నీ ఎందుకు చేసినారు, మీరు ఎందుకు నీళ్లు వదలలేదు అనే సమస్య వచ్చినప్పుడు ఒక సర్పంచ్ గాను, ఎంపీపీ గాను, ఒక ఎంపీటీసీ గాను సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది. గ్రామాలలో చిచ్చు పెట్టాకండి, పార్టీలు మారినాయి, గ్రామాల్లో డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి ఏ డిపార్ట్మెంట్ కూడా సమస్యలు లేకుండా చేయండి సార్ తప్పకుండా, ఎందుకంటే సమస్యలు వస్తాయి.
ఎక్కడా లేదన్నా, ఇంతవరకు అధికారులు బదిలీనే చేయాల ముప్పై రోజుల్లో. మేము మీరు గవర్నమెంట్ లోకి వచ్చి ఫస్ట్ రోజులో ఇచ్చినారు, వందల మందిని మార్చి పరిస్తారు.
దేవుడన్నా ప్రభుత్వము ఎవరు ఎవరు
ముప్పై మూడు రోజులు అయింది, ఒక్క అధికారిని కూడా మార్చలే మేము. చూడండి, మేము ఎవరి జోలికి పోవడంలే, ఫ్రెండ్లీ గవర్నమెంట్ మాది.
సమస్యలు సమస్యలు పెట్టేదే మీరు ఎప్పుడు సమస్యలు వస్తాయని నాకన్నా ఇన్ని రోజులు చేయలే, దాన్ని మీరు దృష్టికి
ఎవరు చెప్తే అట్లా
మేము చేసింది మేము చేసుకుంటే మా కర్మ నిర్మించుకుంటున్నాం.
తీసుకొచ్చిన మేము
నువ్వే చెప్తాను. మూడు వందల నలభై ట్రాన్స్ఫార్మర్లు తెచ్చినానంటాను, ఒక ట్రాన్స్ఫార్మర్ రాని దానికి ఇంత బాధపడితే అట్లా చెప్పు.
మేము
కాదు మంత్రి గారు, మంత్రి గారు.
అది డ్రింకింగ్ వాటర్ ట్రాన్స్ఫార్మర్ వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ వచ్చిందన్న, ట్రాన్స్ఫార్మర్ ఛాన్స్ లేదు, బిగిమని అడుగుతున్నా. ట్రాన్స్ఫార్మర్ రాలేదని లేదు, ట్రాన్స్ఫార్మర్ బిగిమని అడుగుతున్నాం మినిస్టర్ గారు. అది ఒక్కటి దయచేసి బిగిండి. ఊళ్ళో గ్రామాల్లో పార్టీ మారినప్పుడు సమస్యలు వస్తాయి కదా, అది ఒక్కటి.